రహదారులపై ప్రయాణం చేసేటప్పుడు చాలా వరకు లారీలు, ట్రక్కులు లేదా ఇతర భారీ వాహనాల వెనక భాగాన్ని మీరు గమనించే ఉంటారు. చాలామంది ఆ భాగంపై అనేక రకాల సూక్తులు లేదా తమ వాళ్ళ పేర్లను రాసుకుంటుంటారు. అయితే అందరూ కామన్గా రాసేది మాత్రం HORN OK PLEASE అనే దీన్ని మీరు చాలా లారీల వెనక వైపు చూసే ఉంటారు. అయితే రాయనైతే రాస్తారు, కానీ దీని అర్థం ఏమిటో చాలామందికి తెలియదు. ఈ క్రమంలోనే ఈ పదాలకు అర్థం ఏమిటి ఇప్పుడు మనం పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఓకే, మన విషయంలోకి వెళ్ళిపోదాం. పూర్వకాలంలో అంటే మొదటి మరియు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో ట్రక్కుల మీద కంటైనర్లలో కిరోసిన్ తరలించేవారు. దీంతో వెనక వచ్చే వాహనాలకు ఆ విషయం తెలియటం కోసం ఆన్ కిరోసిన్ అనే రాసేవారు. దీంతో వెనక వచ్చేవారు ముందున్న వాహనానికి సేఫ్ దూరంలో ప్రయాణించేవారు. అయితే కాలక్రమేణా రాను రాను ఆన్ కిరోసిన్ కాస్త ఓకేగా మారింది. ఇక హారన్ ప్లీజ్ అనేది మరో పదం. పూర్వం వాహనాలకు సైడ్ మిర్రర్స్ ఉండేవి కావు. అందువల్ల వెనక వైపు హారన్ ప్లీజ్ అని రాసేవారు. దీంతో ఓవర్టేక్ చేసే సమయంలో హారన్ కొట్టవచ్చు అన్నమాట. దీంతో ముందు ఉన్న వాహన డ్రైవర్ అలర్ట్ అయ్యి వెనక వాహనానికి దారి ఇస్తాడు. ఇలా హారన్ ప్లీజ్ అనే అక్షరాలను రాయటం మొదలుపెట్టారు. ఇప్పుడు వాహనాలకు సైడ్ మిర్రర్స్ వచ్చాయి. అయినప్పటికీ చాలామంది హారన్ ప్లీజ్ అని రాస్తున్నారు. ఇక మొత్తం కలిపి HORN OK PLEASE అని ఇప్పటికీ రాస్తున్నారు. అయితే ఆర్టీఓ నిబంధనల ప్రకారం ఈ పదాలను రాయాలని ఎక్కడా లేదు. కానీ ఒక్కసారి ప్రాచుర్యంలోకి వచ్చింది కనుక దాన్ని ఇప్పటికీ ఫాలో అవుతూనే ఉన్నారు. ఇది ఈ పదాల వెనుక ఉన్న అసలు విషయం.